ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 23 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా కుటుంబాలలో స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. వ్యాఖ్యాన అంశం: క్రీస్తుకు మీకా సాక్ష్యం మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం: క్రీస్తుకు మీకా సాక్ష్యం మొదటి భాగం. వ్యాఖ్యానం: మోరష్టీయుడైన మీకా యెషయా సమకాలికుడు. ఈ సంగతి మీకా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని బట్టి, యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయం 18వ వచనాన్ని బట్టి తెలుస్తోంది. యెషయా గ్రంథంలో మీకా పేరు చెప్పబడలేదు. అయినా యెషయాలోనూ మీకాలోనూ వర్తమానం ఒకటిగానే కనబడుతుంది. మీకా తన కాలంలో ఉన్న నైతిక భ్రష్టత్వాన్ని గూర్చి వివరిస్తున్నాడు. అదే సమయంలో మెస్సియకు అనగా క్రీస్తుకు, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన మహిమకు, ఆయన పనికి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. యెషయాలో ఉన్న గొప్ప సత్యాలను మనం మీకాలో చూస్తున్నాం. మనం ఇప్పుడు మెస్సియకు అనగా ప్రభు అయిన యేసు క్రీస్తుకు మీకా ఎలా సాక్ష్యం ఇస్తున్నాడో చూద్దాం. ముందుగా మీకా 5వ అధ్యాయంలోని గొప్ప వర్తమానం జాగ్రత్తగా గమనిద్దాం. 1. క్రీస్తు దైవత్వం. రాబో మెస్సియ దైవత్వం మీకా 5వ అధ్యాయంలో ఇలాగు చెప్పబడింది. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. యెషయా కూడా ఇదే సాక్ష్యం ఇస్తున్నాడు. ఎలాగంటే, క్రీస్తు యెహోవా సేవకుడనియు, ఆ సేవకుడు యెహోవే అనియు, ఇశ్రాయేలు పరిశుద్ధుడనియు, సమస్తమునకు ఆయనే సృష్టికర్తనియు చెబుతున్నాడు. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18 నుండి 25 వచనాలు చూడండి. మీకా ఆయన గూర్చి మాట్లాడుతున్నప్పుడు పురాతన కాలం మొదలుకొని ఆయన ప్రత్యక్షమగుచుండెను అనడంలో గత కాలంలో ఆయన ప్రత్యక్షతలు అనగా ఆయన అప్పుడప్పుడు వచ్చుచు మానవులకు తన్ను కనపరుచుకున్నటను సూచిస్తున్నాడు. ఆయన ఏదెను తోటలోనికి వచ్చి నశించిన వారిని వెతికాడు. మహిమగల దేవుడుగా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యాడు. అనేక పర్యాలు ఆయన యెహోవా దూతగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన మేఘంలో దిగివచ్చి మోషేతో మాట్లాడాడు. పురాతన కాలం నుండి ఇశ్రాయేలీయుల చరిత్ర అంతటిలో ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. అయితే ఆయన శాశ్వత కాలము నుండి ఉన్నవాడు. ఆయన నిత్యుడై ఉన్నవాడు. ఆయనే బలవంతుడైన దేవుడు. ఆయనే నిత్యుడైన తండ్రి. యెషయా గ్రంథం 9:6 చూడండి. రెండవదిగా ఆయన మానవత్వం.
బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా కుటుంబములో స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏడబోవాడు నీలో నుండి వచ్చును అని మీకా 5:2 చూస్తున్నాం. శాశ్వత కాలము నుండి ఉన్న ఆయన, పలుమార్లు ప్రత్యక్షమవుతున్న ఆయన, మహిమలో తనను కనపరుచుకొనుచున్న ఆయనే యూదాలో నుండి వస్తాడు. మెస్సియను గూర్చిన ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక సత్యం అనగా ఇశ్రాయేలును పరిపాలించు అధిపతిగా పుట్టబోవానికి జన్మస్థానం బెత్లెహేము అను సత్యాన్ని బయలుపరచడానికి మీకా దేవుడేర్పరచుకున్న సాధనం. ఆశ్చర్యకరమైన ప్రవచన క్రమం మొదటిగా ఆయన స్త్రీ సంతానము కావలెను అని ప్రభు సెలవిచ్చెను. ఆయన స్త్రీ యందు పుట్టవలెను. ఆదికాండం 3:15 చూడండి. తరువాత చనిపోతున్న సమయంలో యాకోబు ప్రవచనాలు ఇస్సాకులో సూచింపబడిన స్త్రీ సంతానం, నీ సంతానమని ప్రభువు సెలవీయగా అబ్రహాము వినెను. యూదా గోత్రములో నుండి షిలోహు వచ్చునని యాకోబు ప్రవచించాడు. ఆదికాండం 49:10 చూడండి. అటు తర్వాత అతనిలో నుండి స్త్రీ సంతానము వచ్చును అని దావీదు విన్నాడు. యెషయా ఇంకా ఎక్కువ వెలుగు పొందినవాడై తన గొప్ప ప్రవచనంలో స్త్రీ సంతానమును కన్యక గర్భవతి అయి కనును అని ప్రవచించాడు. దానికి అనుగుణ్యంగా కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ వలన మరియ గర్భము ధరించెను అని చదువుతున్నాం. ఆయన జన్మస్థానమును గురించి చెప్పే భాగ్యం మీకాకు అనుగ్రహించబడింది. తూర్పు దేశం నుండి జ్ఞానులు యెరూషలేముకు వచ్చినప్పుడు మెస్సియను గూర్చిన ప్రవచన భాగం నాటి యూదా పండితులకు తెలిసే ఉంది. అది నెరవేరును అని వారు సంపూర్ణంగా నమ్మారు. అందుకే క్రీస్తు ఎక్కడ పుట్టును అని హేరోదు రాజు వారిని అడిగినప్పుడు ఆలస్యమేమి చేయక, ఆలోచించవలసిన పని లేకుండా వెంటనే మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం ప్రకారం యూదయ బెత్లెహేములోనే అని రాజుకు చెప్పారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనం చూడండి. రెండవ భాగం వచ్చే సంచికలో. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.